హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజైతే మన వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసారు తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి మీకు నచ్చితేనే. ఇది వచ్చేసి ఊరు నుండి వచ్చిన తర్వాత ఒక 2 డేస్ అయితే మీకు ఊర్లో వ్లాగ్స్ అప్లోడ్ చేసాం కదా. ఇంకా తర్వాత ఇంకా రెగ్యులర్ వ్లాగ్స్ అయితే వస్తూ ఉంటాయి, చూసేసేయండి. ఇక్కడ వచ్చేసి అత్తయ్య బట్టలు మడత పెడుతున్నారు. అంటే వంట అవి పెద్ద పెద్ద పనులు అయితే ఏం చెయ్యరు, కానీ బరువులు అవన్నీ ఊడ్చడం తూడ్చడం, ఓన్లీ బట్టలు మడత పెట్టడం వరకు కూర్చొని చేస్తారనమాట. ఇక్కడ వచ్చేసి నేను మధ్యాహ్నం నేను మా వారు వీడియో షూట్ చేస్తున్నాము. వెజ్ నాన్ వెజ్కి నాటుకోడి చేసాము నాన్ వెజ్ ఛానల్లో. వెజ్లోనేమో సొరకాయ పచ్చడి చేసాము. చూడని వాళ్ళు ఉంటే చూడండి, MDT veg food, MDTV non veg food ఛానల్లో ఉంటాయి. ఇక్కడ పిల్లలు ఆడుకుంటున్నారు. వాయిస్తో ఉంచుదాం అనుకున్నాను, టీవీ పెట్టేసి అక్కడ టీవీ పెట్టి ఇక్కడ వీళ్ళు ఆడుతున్నారనమాట. అప్పుడే లేచారు మార్నింగ్ అనుకుంటా. మా దీవెన్ బాబు ఫేస్ ఎలా ఉందో చూడండి, ఇంకా బ్రష్ చేయలేదు, కూర్చొని చూస్తూ ఉన్నాడు. అలిగాడు అనమాట, దేనికో నాతోటి క్వశ్చన్ చేస్తూ ఉన్నాడు, అదేంటి ఇదేంటి అని. ఇంకా హాలిడేస్ వస్తే ఎప్పుడు అయిపోతాయా అని ఎదురు చూస్తున్నా ఈ ఇయర్ మాత్రం. నేను మామూలుగా ఎప్పుడు వచ్చినా సరే హ్యాపీగా అటు వెళ్ళొచ్చు, ఊరు వెళ్ళొచ్చు, మంచిగా రెస్ట్ తీసుకోవచ్చు, కాసేపు ఎక్కువసేపు పడుకోవచ్చు, అది ఇది అని అనుకున్నాను. కానీ ఈసారి హాలిడేస్ మాత్రం మా దీవెన్ బాబు కొంచెం పెద్ద అయ్యాడు, వాడికి కొన్ని కొన్ని అన్నీ కొంచెం ఏమంటారు అన్నీ తెలుస్తున్నాయి అన్నమాట. దాంతో మొత్తం అసలు అడుగు ఏ క్వశ్చన్ పడితే ఆ క్వశ్చన్, క్వశ్చన్ అమ్మటి క్వశ్చన్, అసలు పని చేసుకొని ఇవ్వడు, ఏదైనా ఆలోచించనివ్వడు, వీడియో తీయనీడు, ఏదో ఒకటి సతాయిస్తానే ఉన్నాడనమాట. జ్వరం వచ్చిన దగ్గర నుంచి ఇంకా ఎక్కువైపోయింది. ఒక 2 డేస్ నుండి దీవెన్ నువ్వు ఇలా చేసావంటే నీకు స్కూల్లో మళ్ళీ పంపించేస్తా, ట్యూషన్ పంపిస్తా అంటే కొంచెం సైలెంట్ అయ్యాడు. మామూలుగా చాలామంది అందుకే అంటారు, అమ్మో హాలిడేస్ వచ్చాయి ఎలా పిల్లలతోటి అని. నిజంగా ఈ ఇయర్ మాత్రం నాకు అట్లనే తెలుస్తుంది అనమాట. తొందరగా స్కూల్ ఓపెన్ చేస్తే, రీఓపెన్ చేస్తే బాగుండు అని. మా దీవెనకు కూడా కొంచెం స్కూల్ ఓపెన్ చేస్తే మంచిగా అనిపిస్తుంది, 4th క్లాస్కి వెళ్తా అని. మళ్ళీ తర్వాత అమ్మ హాలిడేస్ అయిపోతే రోజు పొద్దున్నే లేవాలి, నేను లేవను అని మళ్ళీ అదొకటి అనమాట. 4th క్లాస్కి వెళ్తున్న ఆనందం మాత్రం చాలా ఉందన్నమాట. ఎలా ఉంటాయి బుక్స్, ఏముంటుంది, క్లాస్ చేంజ్ చేస్తారా ఏంటి అని అవన్నీ నాకు తెలియదు. దీవెన్ నువ్వు స్కూల్కి వెళ్ళిన తర్వాతనే ఎక్స్పీరియన్స్ చేయని. ఇక్కడ వచ్చేసి దీవెన ఇంకా తలస్నానం చేసింది కదా మొన్న, ఆయిల్ పెట్టించుకుంటుంది. మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ 1 డే ఆగి మళ్ళీ తలస్నానం చేస్తుంది. లేదంటే మార్నింగ్ ఆయిల్ పెట్టుకుంటే ఈవినింగ్ వరకు చేస్తారు. నేనేమో ఇంట్లో పని చేసుకుంటున్నాను, అందుకే అత్తయ్య ఆల్రెడీ నూనె పెట్టుకొని జడేసుకుని అక్కడే కూర్చున్నారు. ఇంకా దీవెనకు కూడా పెట్టండి అంటే వెళ్ళి కూర్చుందనమాట. నూనె పెట్టుకోవడం అయిపోయింది, ఇంకా ముడేసుకొని ఫ్రెష్ అయిపోతుంది. అక్క వాళ్ళు స్నానం చేస్తారు అని అదే కృపను కూడా వెళ్ళి స్నానం చేసి వచ్చేసాడు.
కృపన్ కూడా ఫస్ట్ క్లాస్కి వెళ్తారనమాట నెక్స్ట్. ఊర్లో వ్లాగ్స్ చూసారు కదా, చాలామందికి మంచిగా అనిపించింది. నెక్స్ట్ ఇంకా ఇక్కడ నుంచే మన వ్లాగ్స్ అన్నీ ఉంటాయి. వెళ్తే ఎటైనా టూర్కి కానీ లేదంటే టెంపుల్స్ కానీ వెళ్తే నెక్స్ట్ ఇంకా ఆ వ్లాగ్స్ అయితే షేర్ చేస్తానండి. ఇక్కడ వచ్చేసి సొరకాయ పచ్చడి కోసము, నెక్స్ట్ ఇంకా చికెన్ కర్రీ కోసం మా వారు తీసుకురావడానికి వెళ్ళారు. నేను అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. ఫ్రైడే కదా, కొంచెం ఇల్లంతా క్లీన్ చేసేసుకొని తలస్నానం చేసేసి ఇంకా వంట అయితే స్టార్ట్ చేశానమాట. ఇక్కడ అందుకే అవన్నీ కట్ చేసుకుంటున్నాను, ఆనియన్స్ ఇవన్నీ కూడాను. ఎండాకాలం మామూలుగా మే నెలలోనే, మామూలుగా మనకి ఏప్రిల్ స్టార్టింగ్లోనే కొంచెం వీడియో చేయాలంటే కిచెన్లో మధ్యాహ్నం టైంలో 12 అన్నప్పుడు అయితే బాగా చెమటలు పట్టేసి జిడ్డుగా అయిపోయి వేడిగా అనిపించింది. ఇప్పుడు మామూలు 10కి 10:30కి అలా ఆ 11 ఆ టైంలో కూడా అసలు ఉండలేకపోతున్నాం అనమాట కిచెన్లో, బాగా ఘోరంగా ఉంటుంది అసలు. ఇంకా తప్పదు కదా చేయాలి అంటే, అన్నీ ఒకేసారి చేయలేం కాబట్టి వీడియోస్ అయితే 1 by 1 చేసుకోవాలి కదా. అందుకని నాకు కొంచెం వేడిగా అనిపించినా కొంచెం అడ్జస్ట్ అవ్వక తప్పదు. ఫోన్ కూడా, ఐఫోన్ కూడా బాగా హీట్ అయిపోతుంది. కాసేపు ఒక ఫోను, కాసేపు ఒక ఫోన్, అంటే కొంచెం కూలర్ వేసే లేదా ఏసీ వేసో లేదంటే ఫ్యాన్ వేసో కొంచెం కూల్ అయిన తర్వాత మళ్ళీ యూజ్ చేయడం, ఆ ఫోన్కి బదులు మళ్ళీ ఇంకో ఫోన్, రెండు కలిపి ఎడిటింగ్ కూడా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే కొంచెం హీట్ ఉన్నా సరే ఐఫోన్స్ ఊరికనే స్ట్రక్ అయిపోతాయి. ఇంకా అందులోనూ రింగ్ లైట్ హీటు, మామూలుగా వెదర్ హీటు, స్టవ్ హీటు, ఇంతగానో అయ్యేసరికి ఆల్రెడీ కెమెరా రన్ అవుతూనే ఉంటే ఫోన్ ఆటోమేటిక్గా అది కూడా హీట్ అవుతూ ఉంటుంది. అందుకే భయం వేసి మేము కొంచెం హీట్ అవ్వంగానే ఇంకా కొంచెం ఏసీ వేసేసి దాంట్లో పెట్టి కూల్ అయ్యేదాకా వెయిట్ చేయడమా లేదంటే వేరే ఫోన్లో షూట్ చేసుకోవడమా అలా చేస్తూ ఉన్నాము. ఈ ఎండాకాలం ఇది ఒక్క నెల అయితే అయిపోతుందో అని చూడాలి. ఇప్పుడు ఒక 2 డేస్ నుండి కొంచెం జల్లులు అవి గాలిదుమ్ము వస్తుంది, జల్లులు పడుతున్నాయి కాబట్టి నో ప్రాబ్లం, కొంచెం లైట్గా కూల్గా ఉంటుంది. కిచెన్లో మాత్రం ఏం ఉండట్లేదండి, కిచెన్లో పొయ్యి వేడికి అదంతా ఇంకా మామూలుగా ఉండట్లేదు. పాప రెగ్యులర్గా వంట చేసే వాళ్ళకి, హోటల్లో చేసే వాళ్ళకి, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ఎండకి వేడికి రేకుల షెడ్ కింద చేసే వాళ్ళకైతే నిజంగా దండం పెట్టొచ్చు, అంత హీట్గా ఉంటుంది. ఇంకా ఈవినింగ్ టైంలో మాత్రం కొంచెం అంటే మార్నింగ్ చేసినవే రెసిపీస్ ఉంటాయి కాబట్టి మనకి వీడియో షూట్ చేయడానికి ఏమి ఉండదు. నార్మల్గా ఏదైనా కర్రీస్ లేకపోతే ఒక్క కర్రీ అయితే అది ఒక 5 మినిట్స్లో అయిపోతుంది కాబట్టి నో ప్రాబ్లం. అదే పొద్దున్నే అయితే మాత్రము చుక్కలు కనిపిస్తున్నాయి అన్నమాట. అయినా తప్పదు కాబట్టి చేసుకోవాల్సిందే. మీరేం స్పెషల్ చేశారో తప్పకుండా కామెంట్ చేయండి. ఈరోజు సాటర్డే కదా. ఇదైతే నిన్నటి వ్లాగు, ఈరోజు వ్లాగ్ కూడా ఉంటుంది చూడండి. ఇందులో నేను దోశకి చాలాసార్లు చూపించాను, అయినా మళ్ళీ అడుగుతున్నారు. దోశ పిండి అయితే నానబెట్టి రుబ్బాను. కాకపోతే ఈ వీడియో వచ్చేసరికి నేను దోశలు అయితే వేసేసాను. ఆ పిండి దీంట్లో షూట్ చేయలేదు, ఎలా వచ్చాయి ఏంటి అనేది.
దోశ పిండి ఇడ్లీ పిండి ఉంటే మనకి సగం టెన్షన్ తప్పుతుంది అనమాట ఆడవాళ్ళకి. నైట్ లేవగానే మార్నింగ్ ఏం టిఫిన్ చేయాలి, టిఫిన్ తినాక లంచ్ ఏం చేయాలి, లంచ్ తిన్నాక స్నాక్స్ ఏం చేయాలి, స్నాక్స్ తిన్నాక డిన్నర్ ఏం చేయాలని. దోశ పిండి ఉంటే మాత్రం ఒక 3-4 డేస్కి అసలు టెన్షనే ఉండదు. దాంతోనే పొంగనాలు వేసుకోవచ్చు, దిబ్బరొట్టె వేసుకోవచ్చు, దోశ వేసుకోవచ్చు. చట్నీలు అయిపోయినా మా వాళ్ళు ఇంకా టీలో కూడా తింటారు, వాళ్ళకి అదొకటి అనమాట. నాకు కొంచెం టీ పెట్టేసిన టీలు లేదంటే పాలు హార్లిక్స్ వేసేసుకొని తినేశారు. ఇంక ఇదేమో సొరకాయ పచ్చడి కోసం ఒక ముక్క అయితే మిగిల్చానమాట. దాంతో ఈరోజు సొరకాయ పచ్చడి చేసేసాము. నెక్స్ట్ ఇంకా బీరువాలో నా చీరలు కూడా మొన్న ఊరు వెళ్ళేటప్పుడు కారు కొనేటప్పుడు తీసుకుని వెళ్ళాను కదా, కింది పైకి పై కింది కానీ చిందరవందర అయిపోతే మా అత్తయ్య అవన్నీ తీసి మడత పెట్టి బీరువాలో పెట్టేశారనమాట. ఏదైనా అంటే కొంచెం చిన్న చిన్న పనులు అంటే ఇంటి దగ్గర అయితే చేసుకుంటారు, అన్ని పనులు చేసుకుంటారు, కానీ ఇక్కడ వాళ్ళని బట్టలు మడత పెట్టడం మాత్రం చెప్పాను. సొరకాయ ముక్కలన్నీ కట్ చేశానండి. ఇలా అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. ఇంకా పచ్చడి అయితే ప్రాసెస్ స్టార్ట్ చేయడమే. ఫుల్ వీడియో చూడాలనుకుంటే MDT veg food ఛానల్లో ఉంటుంది, చూడండి. చాలా బాగా వచ్చింది చట్నీ. ఈరోజు దోశలకు కూడా వేసుకున్నాం అనమాట. పల్లి చట్నీ చేశాను, అయినా సొరకాయ పచ్చడి కూడా వేసుకున్నాము, చాలా బాగుంది. ఎందుకంటే దీంట్లో కూడా కొన్ని పల్లీలు అవి యాడ్ చేసి చేశాను కాబట్టి టేస్ట్ అయితే బాగా వచ్చింది. ఎవరికైనా చూడాలి నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు ఉంటే చూడొచ్చు. వీలుంటే కామెంట్ బాక్స్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ లింక్ ఇస్తాను, చూడండి. ఇది ఇలా వచ్చిందనమాట పచ్చడి. ఇది టిఫిన్స్లోకైనా రైస్లోకైనా బాగుంటుంది. ఇంకా నేను ఆనియన్స్ కూడా యాడ్ చేశాను, రైస్లో తినేటప్పుడు బాగుంటుందని. ఇంతకుముందు కట్ చేశాను కదా అవే వేసాను, లేదంటే ఇంకొంచెం పెద్దగా అయినా కట్ చేసి వేసుకోవచ్చు. ఫైనల్గా పచ్చడి అయితే ఇలా వచ్చింది. నెక్స్ట్ ఇంకా పొద్దున వంట చేసేసిన తర్వాత నెక్స్ట్ నేను దోశకి నానబెట్టేశాను. మార్నింగే నానబెట్టేస్తాను. ఇవి వచ్చేసి రేషన్ బియ్యమే యూజ్ చేస్తాను నేను. పక్కనున్న రైస్ కుక్కర్కి డబ్బా వస్తుంది కదా ఒకటి, ఆ డబ్బాతోటి 6 అండ్ అవి వేసాను అనమాట. 6 వేసాను, దాన్ని నిండగా వేసేసాను అనమాట. వేసిన తర్వాత ఒక కప్పు మినపప్పు వేసాను. మామూలుగా గ్లాస్ లెక్క అయితే మనకి 3 గ్లాసెస్కి 1, 3 కప్స్కి 1 అలా వేసుకోవచ్చు. ఇవి కొంచెం చిన్నగా ఉంది కదా డబ్బా. నేను తీసుకున్న మినపగుండ్లు కూడా మంచి అంటే క్వాలిటీ అనమాట, కొంచెం ఎక్కువ ఒదుగవుతుంది పప్పు పిండి, అందుకే నేను 6కి 1:2 రేషియోలో వేసాను అనమాట. ఇంకా బియ్యం అన్నీ శుభ్రం చేసేసుకున్నాను. దీంట్లో రాళ్ళు అయితే ఏం లేవు, కానీ అక్కడక్కడ నల్లగా వడ్లు కానీ మెరిగలు మట్టి గడ్డలు అవి ఉన్నాయన్నమాట. అవన్నీ చేత్తోనే తీసేసాను. రాళ్ళు అయితే ఏమీ లేవు, నీట్గానే ఉన్నాయి. బియ్యం కూడా చూస్తే మనకి అర్థమవుతుంది కదా, చాలా నీట్గా ఉన్నాయి. అయినా సరే ఒక 4-5 సార్లు వాష్ చేసి మంచినీళ్ళు వేసేసి కడిగి పక్కన పెడతాను. నేనైతే రైస్ అలాంటివి ఏం యూజ్ చేయను దోశలలో. ఎప్పుడైనా వేస్తే అటుకులు, లేదంటే ఇంకా అంతే.
మెంతులు వేస్తాను, మంచి కలర్ వస్తాయి దోశలు. చూడండి మీరు నెక్స్ట్ వీడియోలో రేపు వచ్చే దాంట్లో దోశలు అయితే వేశాను. దీంట్లో యాడ్ చేయడానికి కుదరలేదు, ఆల్రెడీ వీడియో లెంత్ ఎక్కువైపోయింది. నేను వీడియో ఎడిటింగ్ చేసే టైం కూడా ఆ వీడియో అంటే అవ్వలేదన్నమాట దోశ వేసేది. అందుకనే నెక్స్ట్ ఇంకా పప్పు కూడా తీసుకుంటున్నాను ఇదే గిన్నెలోకి. ఈ మినపగుండ్లు అయితే కొంచెం లావుగా ఉంటాయండి, అందుకనే నేను కొంచెం తక్కువగా యాడ్ చేశాను. అలాగే ఒక స్పూన్ నిండా మెంతులు యాడ్ చేసుకోవాలి. మెంతులు వేస్తే దోశలు మనకి మెత్తగా వేసుకుంటే మెత్తగా వస్తాయి, పల్చగా వేసుకుంటే ఇలా వస్తాయి అన్నమాట. సరిపోతుంది, నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక స్పూన్ వరకు మెంతులు సరిపోతాయి అన్నమాట. మొత్తం అన్నీ ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని ఒక 3-4 సార్లు బాగా ట్యాప్ వాటర్తో క్లీన్ చేసుకోవాలి. కొంచెం డస్ట్గా ఉంటే మాత్రం కొంచెం రాళ్ళు ఉప్పు కానీ ఉప్పు కానీ వేసి క్లీన్ చేసేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి చీరలన్నీ బయట పెట్టేసాము. బ్లౌజులు అవి దొరకట్లేదు అనేసి ఒకటే బీరువా అయిపోయింది కదా, అందుకనేసి నాకు దీవెనవి నావి, దీవెన బట్టలు నావి శారీస్ ఒకే దాంట్లో అయిపోయేసరికి సరిపోవట్లేదు బీరువా. మళ్ళీ రెండు పెడితేనేమో ఇరుకవుతుంది అనేసి ఒకటి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉంచేసి వచ్చాను కదా. ఆల్రెడీ అక్కడ కూడా ఫుల్ అయిపోయింది బీరువా, అక్కడ కూడా సరిపోవట్లేదు. అసలు నేను కొనడమే తక్కువ, ఈ చీరలన్నీ ఆ నుంచి వస్తాయి నాకు అర్థం కాదు. మీకు కూడా తెలుసు, కొంటే డ్రెస్సులు కొంటాను కానీ అవి కూడా రెగ్యులర్గా వేసుకునేవి ఎక్కువ తీసుకుంటాను. ఫ్యాన్సీవి అలా చాలా తక్కువ. ఇంకెప్పుడో కొన్నవి, కొన్ని ప్రమోషన్కి వచ్చినవి, కొన్ని పెట్టుబడులు ఎప్పుడైనా నాకు చూడగానే నచ్చింది అనుకుంటే మాత్రం అలా తీసేసుకుంటాను అనమాట. నేను తీసుకునేవి ఎక్కువ మామూలుగా ఉంటాయి కదా, అంటే రెగ్యులర్గా కట్టుకునే రెగ్యులర్ వేరు, డైలీ వేరు, అలాగా అవి ఎక్కువగా తీసుకుంటాను. అంటే కలర్ మంచిగా అనిపించి శారీ మంచిగా ఉంటే మాత్రం అలా తీసుకుంటాను. చాలా వరకు ఒక 3-4 చీరలు అయితే అలా నా ఫేవరెట్ ఉంటాయి అనమాట. అవి కట్టుకోను కానీ ఎవరికి ఇవ్వను, అలా పెట్టేసుకుంటాను. ఇంక ఇవన్నీ ప్రమోషన్కి వచ్చినవి, ఇందాక చూపించిన పింక్వి, బ్లాక్ కలర్ శారీ, ఇంకా ఇండియన్ ఫ్యామిలీ చేసినప్పుడు ఇది నాకు ఇష్టపడి తీసుకున్నాను అనమాట. ఇది మహానటి శారీ ఏదో అంటారు కదా, అటు బ్లూ కలరు అటు వెళ్ళింది, నెమలి పింఛం కలరు అదొకటి. పింక్ది ఇక్కడ ఉన్నది కూడా నాకు ఇష్టమై తీసుకున్నాను నేను. నాకు ఇక్కత్ శారీస్ అంటే చాలా ఇష్టము. పోచంపల్లి శారీస్ కూడా బాగా నచ్చుతాయి నాకు, పట్టు చీరలు అవి. కాకపోతే నా దగ్గర ఒకటి కూడా లేదు. ఒకసారి వెళ్ళాం కానీ కొంచెం ప్రైస్ ఎక్కువగా అనిపించింది అంతే. అప్పుడు కట్టుకునే అంత అకేషన్ కూడా ఏం లేదు, అంత అవసరమా అనేసి తీసుకోలేదనమాట. ఒక 2 శారీస్ కొంచెం తక్కువ కాస్ట్లో తీసుకొచ్చాము కానీ అవి మామూలుగా పట్టు చీర అంటే పట్టు చీరలు కావు, మగ్గం మీద నేసినవి కానీ వేరేవన్నమాట. పోచంపల్లి కూడా వెళ్ళి అలా వాళ్ళు ఎలా నేస్తారు అదంతా కూడా చూపించాము కదా మీకు వీడియోస్.
ఇవన్నీ కూడా పెట్టుబడి శారీసే అండి. మామూలుగా ఇట్లా దేవుణ్ణి పెట్టినప్పుడు మొన్న ఊరు వెళ్ళాము కదా, అలా పెట్టినవి. ఈ బ్లౌజులు కుట్టించినప్పుడు నేను కట్టుకున్నప్పుడు సంగతి అస్సలు కుట్టించాను నేను. ఎప్పుడన్నా గుర్తొచ్చినప్పుడు మళ్ళీ సంవత్సరానికి ఏదైనా ఊరు వెళ్తుంటే లగేజ్లో అలా తీసుకొని వెళ్ళిపోయి మిషన్ దగ్గర అక్కడ ఇచ్చేసి రావడం తప్ప నేను కుట్టించుకునేవేం లేవు. కుట్టియాల్సిన శారీస్ కూడా నా దగ్గర ఇంకా 3-4 ఉన్నాయి, అవి అట్లనే ఉండిపోయాయి బీరువాలో. నా దగ్గర టైంకి ఎవరైనా వస్తే కొంచెం అంటే మనకి దగ్గర వాళ్ళు ఏదన్నా లేదంటే ఫ్రెండ్స్ అలాగే ఎప్పుడు రాని వాళ్ళు అలాగే వస్తే కనుక నా దగ్గర ఉన్న ఇంకా పెట్టేశాను అనమాట శారీస్. బ్లౌజ్ పీసెస్ కూడా అంతే. ఒకసారి నేను ఒక కట్ట తీసుకొచ్చి పెట్టాము. లాస్ట్ టైం దీని వాళ్ళకి షూటింగ్ కోసం తీసుకోవడానికి వెళ్ళినప్పుడు మాత్రము ఒక బండిల్ బండిల్ తీసుకొస్తాను. ఎవరైనా సడన్గా వచ్చినప్పుడు లేదంటే అమ్మవారికి ఏదైనా పెట్టాలన్న దేవుడి దగ్గర అంటే కొంతమంది అంటే అప్పుడప్పుడు వస్తూ ఉంటారు కదా, బొట్టు పెట్టి బ్లౌజ్ పీస్ కానీ అలాగ పెట్టేసి పంపిస్తాను. వాటి కోసం దాచుకున్నాను, అయిపోగానే మళ్ళీ తీసుకొచ్చి పెట్టుకుంటానమాట. అది అత్తయ్య అయితే అన్నీ మడత పెట్టేసి ఏ చీరకు ఆ చీర పెట్టేశారు. ఎన్నిసార్లు సర్దినా మళ్ళీ హడావుడిగా ఊరెళ్ళేటప్పుడు షూటింగ్ కోసం మనం వీడియోస్ చేసేటప్పుడు అంటే తీస్తూ ఉంటాం కదా, ఒకదానమ్మట ఒకటి పడిపోతూనే ఉంటాయి. నెమ్మదిగా తీసుకోవాలంటే పిల్లల్ని రెడీ చేసుకోవాలి, ఇంట్లో పని చేసుకోవాలి, వీడియోస్ చేసుకోవాలి, ఇంకా అన్నీ అట్లా జరగాలంటే కష్టము. కబోర్డు మాత్రం 1 వీక్ ఒకసారి క్లీన్ అంటే మొత్తం పేపర్ చేంజ్ చేసి క్లీన్ చేస్తాను. ఎందుకంటే రెగ్యులర్గా వాడేవి కాబట్టి పిల్లలు కూడా యూనిఫామ్స్ అవి తీసేటప్పుడు కొంచెం చిరాగ్గా చేసేస్తారు. అందుకే అది 1 వీక్ ఒకసారి కంపల్సరీ క్లీన్ చేస్తాను. మొత్తం ఎక్కడెక్కడ పొట్టిగైనవన్నీ ఎవరికైనా ఇచ్చేయడము, తీసేయడము, ఖాళీగా ఉంచుతాను అనమాట కబోర్డు. అలా జరుగుతుంది. మా ఇంటికి వస్తే మా అత్తయ్యతో ఈసారి పని చేయించాను. దాన్ని అందరు చేస్తారో తెలియదు అని, అంటే కొంతమంది బాగా చేస్తారు, అంటే మామూలు పని అయినా ఒంట్లో బాగుంటే. ఇప్పుడు మా అత్తయ్యకి కొంచెం బాగోదు కాబట్టి ఇట్లా హార్ట్ ప్రాబ్లం ఉంది కదా, అందుకనేసి ఎక్కువగా ఏమంత చెప్పను. నాకు మెయిన్ ఎవరింటికన్నా వెళ్ళినా సరే పని చేయడం అంత ఇష్టం ఉండదు, నిజంగా చెప్తున్నాను, ఇష్టం ఉండదు. ఎవరైనా ఇంటికి వచ్చినా సరే నాకు పని చెప్పడం అస్సలు ఇష్టం ఉండదు. అంటే ఎవరింటికి వెళ్తే వాళ్ళకి ఒంట్లో బాగాలేకపోతే టైంకి వెళ్ళినాం కదా అని ఏదైనా చేయడం, ఏదైనా అందుకోవడం అంటే 900%లో ఒక 60% అయితే నాకు అసలు ఇష్టం ఉండదు. మా ఇంటికి వస్తే మాత్రం 100కి 100% పని చెప్పడం నాకు అస్సలు ఇష్టం ఉండదు. నేను అసలు అంటే నేనే అంటే వాళ్ళు రాక రాక వచ్చారా, ఎప్పుడు వచ్చేవాళ్ళు ఏదైనా సరే నాకు ఎందుకో నచ్చదనమాట. మనమే చేసి పెట్టాలి, మనమే చేయాలి, వాళ్ళకి ఎందుకు పని చెప్పడం అనేసి నాకు అలా ఉంటుంది. అంటే ఒక్కొక్కరి మైండ్ సెట్, ఒక్కొక్కరి ఆలోచన ఒక్కోలా ఉంటుంది కాబట్టి నాకైతే అలాగే ఉంటుంది. పెద్ద పెద్ద పనులు అయితే మాత్రము, ఫంక్షన్స్ అలాంటివి అయితే మాత్రము షేర్ చేసుకోక తప్పదు. ఇంట్లో పనులు, గిన్నెలు, బట్టలు ఇట్లా ఊడ్చడం, తూడ్చడం, చెత్త అదంతా నాకు చెప్పడం అస్సలు ఇష్టం ఉండదు.
అదేవిధంగా వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా చేయడానికి ఇష్టం ఉండదు. నేను నిజంగానే చెప్తున్నాను. చాలామందికి అంటే అలా ఉంటుందో లేదో తెలియదు కానీ నాకు మాత్రం అలాగే అనిపిస్తుంది. ఇంకా అత్తగారి ఇల్లు అంటే చెయ్యక తప్పదు, అమ్మగారి ఇల్లు అంటే మన కోసం అన్నీ చేస్తారు కాబట్టి ఇంకా అప్పుడప్పుడు ఏదైనా అందుకోవడం. నేను మ్యాక్సిమం అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే మా అమ్మ చెప్పదు, నేను కూడా ఏదైనా పిల్లలకి కావాల్సిన వంట అలాంటివి ఏదైనా ఇల్లు ఊడ్చడం అట్లా జస్ట్ అవి ఒకటే చేస్తాను. కానీ నేను లేచేసరికి మా అమ్మ పని అంతా చేసేస్తుంది. ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటికాడంటే ఇంకా ఇద్దరం షేర్ చేసుకుంటాను అనమాట. అత్తయ్య ఒక పని చేస్తాను, నేను ఒక పని చేస్తాను. అది అంటే నాకు అనిపించింది నేను చెప్పాను. నాలాగా మరి ఎవరన్నా ఉంటారో ఉండరో తెలియదు కానీ అలాగా. ఇవి మొన్న గారెలు చేశాను కదా, గారెలు చేసినప్పుడు కొంచెం ఎక్కువైపోయాయి అనమాట. మళ్ళీ ఆల్రెడీ చేయంగా కొంచెం మళ్ళీ ఎక్కువ అవుతుందేమో పిండి, ఎవరు తినరు వేస్ట్ అయిపోతుంది అనేసి బొబ్బరి తీసి వాటర్ అంతా పోయేంత వరకు స్ట్రెయిన్ చేసి బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. నెక్స్ట్ అయితే అంటే ఈవినింగ్ తీసేసి మళ్ళీ కొంచెం వాటర్ వేసి కాసేపు కూల్ తగ్గేంత వరకు వాటర్ వేసేసి అది పక్కన పెట్టి కొంచెం కూల్ తగ్గిన తర్వాత మళ్ళీ వేరే వాటర్ వేసి ఉప్పు వేసి ఉడికిచేసి తాలింపు చేశాను. మేమైతే గుగ్గిళ్ళు అంటాము, మరి ఏమంటారు దాన్ని తెలియదు. బొబ్బర్లు పెసలతో చేస్తారు. దోసపిండి కూడా.